కోనసీమ తిరుమలగా పేరు పొందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం భక్తులతో పోటెత్తింది. వేకువజాము నుండి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మంచు వర్షంలో కురుస్తున్న భక్తులు తమ వాహనాలపై, బస్సులపై ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, ఆలయ ఈవో ముదునూరి సత్యనారాయణ రాజు, పాలక మండల సభ్యులు, భక్తులు గాలకొండ ఏర్పాటు చేశారు. పిల్లలకు ఉచిత పాలందు చేశారు. నిత్య అన్నదాన పథకం భవన వద్ద కార్యక్రమం నిర్వహించారు.
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మేయనేత్రైవ మత్తమపంచరస్తా మాత్రావశిష్టకదలే ఫలవాయసానే భుక్తాసలేన పరమేణ శశార్పణంతే శేషా.